ఈ ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్, లక్నో సూపర్ జైంట్స్ మూడుసార్లు తలపడ్డాయి. ఈ మూడు మ్యాచ్ల్లోనూ ఢిల్లీ క్యాపిటల్స్పై లక్నో సూపర్ జైంట్స్ విజయం సాధించింది. వరుసగా రెండు మ్యాచ్ల్లో గెలిచి మండి ఊపు మీదున్న లక్నో ఢిల్లీపైనా గెలిచి హ్యాట్రిక్ నమోదు చేయాలని పట్టుదలగా ఉంది. లక్నోలోని ఎకానా స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్తో అమీతుమీ తేల్చుకోనుంది. మరోవైపు ఢిల్లీ 5 మ్యాచ్ల్లో కేవలం ఒక విజయంతో పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. ఢిల్లీ క్యాపిటల్స్ చెన్నైపై విజయం సాధించిన ఢిల్లీ తర్వాత కోల్కతా నైట్ రైడర్స్, ముంబై ఇండియన్స్ చేతిలో పరాజయం పాలైంది. ఈ మ్యాచ్లో గెలిచి ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా ఉంచుకోవాలని ఢిల్లీ క్యాపిటల్స్ పట్టుదలగా ఉంది. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే లక్నో సూపర్ జైంట్స్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానాన్ని చేరుకునే అవకాశం ఉంది. ఈ ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్, లక్నో సూపర్ జైంట్స్ మూడుసార్లు తలపడ్డాయి. ఈ మూడు మ్యాచ్ల్లోనూ ఢిల్లీ క్యాపిటల్స్పై లక్నో సూపర్ జైంట్స్ విజయం సాధించింది. 2023 సీజన్లో జరిగిన మ్యాచ్లో లక్నో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో కైల్ మేయర్స్ 38 బంతుల్లో 73 పరుగులు చేయడంతో 194 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం ఢిల్లీని కేవలం 143 పరుగులకే పరిమితం చేసి ఘన విజయం సాధించింది. లక్నోలోని ఎకానా స్టేడియం బ్యాటర్, బౌలర్లకు సమానంగా అనుకూలిస్తోంది. పంజాబ్ కింగ్స్పై జరిగిన మ్యాచ్లో లక్నో తొలుత 199 పరుగులు చేసింది. మరో మ్యాచ్లో లక్నోను గుజరాత్ టైటాన్స్ 163 పరుగులకే పరిమితం చేసింది. దీనిని బట్టి పిచ్ బ్యాటర్లకు, బౌలర్లకు అనుకూలిస్తుందని మాజీలు అంచనా వేస్తున్నారు. నెమ్మదిగా ఉండే ఈ పిచ్ స్పిన్నర్లకు ఉపకరిస్తుంది. లక్నోలోని ఎకానా స్టేడియంలో ఇప్పటి వరకు జరిగిన 9 మ్యాచ్ల్లో మొదట బ్యాటింగ్ చేసిన జట్టు 6 సార్లు విజయం సాధించింది. 2 సార్లు రెండోసారి బ్యాటింగ్ చేసిన జట్టు గెలిచింది. ఒక మ్యాచ్లో ఫలితం రాలేదు. ఈ స్టేడియంలో సగటు మొదటి ఇన్నింగ్స్ మొత్తం 159, అత్యధిక స్కోర్ 199/8, అత్యల్ప జట్టు మొత్తం 108.